బాడీలో ఏదైనా ప్రాబ్లమా? Tell sir, any wheezing problem?
ఏమీ లేదు,
ప్రాబ్లమ్ని షేర్ చేసుకోండి సార్.
నాకు కొంచెం కోపం వస్తుంది.
ఈ బాడీలోంచి ఊపిరి రావడమే గొప్ప విషయం, ఇందులో కోపం వస్తుందట. శాంత స్వరూపులాగా ఉన్నారు, జోకులపై చెప్పండి సార్.
నేను మనిషినేనయ్యా, నేను మనిషినే, నాకు కోపం రాకూడదా?
లేదు సార్, మీ బాడీ కండిషన్కి ఇలా కోపడకూడదు సార్.
అంటే నీ బాడీ బాగుంది, నా బాడీ దొబ్బిందంటావు. అంటే నువ్వు బాగుంటావు, నేను పోతాను. నువ్వు చెప్పొచ్చింది అదే కదా.
కాదు సార్, పసిబిడ్డలా ఉన్నారు, ఇలా కోపడ్డం మంచిది కాదని.
నేను పసిబిడ్డనా?
నేను పసిబిడ్డనా? ఈ పసిబిడ్డ పచ్చిగా మాట్లాడతాడు, వింటావా?
అయ్యో వద్దు సార్. బూతుల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయా అబ్బాయి? ఉన్న అరగంట సేపే వీళ్ళ దొబ్బుడు తట్టుకోలేకపోతున్నామే, మరి ఆరు వారాలు ఇక్కడ ఎలా ఉంటావు అబ్బాయి?